చూడండి ఎంత పెద్ద తాటిగెల అనేది ఎలా ఉందో. అందరూ తాటి ముంజలు అంటారు కదా, అట్లాగా కాయ అనమాట, పచ్చివి, ఇవి పండ్లు కాదనమాట. చూడండి చాలా పెద్దది ఈ గెల అనేది. అలాగే మనకి సో ఇట్లా అనమాట. దాంట్లో దాన్ని కాయ తీస్తే ఇలా వస్తుంది చూడండి. ఓకేనా? ఈ తప్పకలు తీసి మనం ముంజ అనేది కోయటం జరుగుతుంది. సో కోసినటువంటి తాటి ముంజ సో త్రీ ఉన్నాయి. ఇది లేతదనమాట. చూడండి ఎలా ఉన్నాయో. అలాగే దాంట్లో పెద్దది కొద్దిగా ముదిరిన కాయ అనమాట. చూడండి ఎలా ఉందో పెద్దది, డిఫరెన్స్ ఈ రెండిట్లకి.